హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, ఇప్పుడు చాలామంది వారి స్పందన తెలియజేసిర్రు. ఇంకా మరికొందరు ఉన్నారు, ఇంకా వాళ్ళు మంచిర్యాల వాస్తవ్యులు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి.
జై జై శ్రీరామ్.
ఇప్పుడు చూపి మందిరం గురించే కావచ్చు, అలాగే వసతుల గురించే కావచ్చు, మన హిందూ సనాతన ధర్మం గురించే కావచ్చు, హిందుత్వం గురించే కావచ్చు, మన మొత్తం మీద ఇక నేను చెప్పలేకపోతున్నా, ఎంత చెప్పినా తక్కువే. మీకు అనిపించింది ఈ గుడి ఆలయం గురించే కావచ్చు, రాముడి గురించే కావచ్చు, సనాతన ధర్మం గురించే కావచ్చు, అప్పట్లో చాలా ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళందరికీ కరసేవకుల గురించే కావచ్చు, మీ టైంలో ఇట్లా కరసేవ అనేది మీరు వస్తే మీరు చూస్తే మీ తోటి చెప్పిన అవన్నీ తెలియజేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు తొగరి ప్రకాష్, నేను ఆదిలాబాద్ నివాసిని, నేను టీచర్గా పనిచేస్తున్నాను.
బొమ్మ రావాలి.
ఈరోజు ఈ అవకాశం రావడం అనేది మేము పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తున్నాము. ఎందరో కరసేవకులు హైందవ సంస్కృతి కొరకు వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి ఈరోజు మనకు మన 500 సంవత్సరాల కాలం నాటి మన హిందువుల కోరిక అయినటువంటి ఈ రామ మందిరాన్ని నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మా హిందువుల పక్షాన నేను రుణపడి ఉంటాను. వారిని ఎన్ని జన్మల తరించుకున్నా తప్పు లేదు. ఆ మహాత్ములు మన 500 సంవత్సరాల హిందువుల కళని ఈరోజు నెరవేర్చిండు. ఈ అవకాశం రావడం అనేది ఎందరో కరసేవకులు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి మన హిందువుల చిరకాల వాంఛ నెరవేర్చినందుకు వాళ్లకు పాదాభివందనం చేసిన తప్పు లేదు. వాళ్ళు చేసిన త్యాగం ముందు మనం ఎంత చేసినా తక్కువే. మన హైందవ సంస్కృతిని రక్షించుకోవడానికి మనం ఈరోజు ప్రతి హిందూని జాగరణ చేయాల్సిన అవసరం ఉంది. వారిని అనేక విషయాలు వాళ్ళకు మనము తెలియజేసి ఒక ఐదుగురినన్నా మార్చి మన హైందవ సంస్కృతికి పాటుపడాలని నా కోరిక. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తాను. హిందువుల్లో మనమందరం ఇంత జాగృతమయ్యి ఇంత చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎంతో మందికి తెలియని విషయాలు తెలియజెప్పి మనము యొక్క మన రామ మందిరం గొప్పతనము, రాముని యొక్క గొప్పతనము, మన హైందవ సంస్కృతి రక్షణ, మన సనాతన ధర్మం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ పని చేస్తాం. మన ప్రతి హిందువు అందరూ మేల్కొని హిందువులందరూ జాతి ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ పని చేస్తున్నటువంటి తెలుగు విలేజ్ టీవీ ఛానల్ వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ శ్రీనివాస్ గారు ఎంతో గొప్ప విషయాన్ని తెలియజేస్తున్నారు, విలేకరు గారు. తప్పకుండా తెలుగు విలేజ్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.